బయోటోరియం తీసుకొని సిక్స్ మంత్స్ అవుతుంది. వాయిస్ క్లారిటీ అనేది రాలేదని మీరే మెసేజ్లో చేశారు కామెంట్లో. ఇప్పుడు వాయిస్ క్లారిటీ ఉంది. మణికంఠ లేచి నిలబడు నిలబడుతున్నాడు బయోటోరియం వాడాక. సార్ వాళ్ళు అప్పుడు ఇచ్చి వెళ్ళిర్రు. మళ్ళీ ఇప్పుడు మణికంఠను చూడడానికి హ్యాపీనెస్ తోటి వచ్చిర్రండి.
ఎస్.
ఆ బయోటోరియం వాడితే మీకు ఏమైనా రిజల్ట్ వచ్చిందా అని అడుగుతున్నారు కదా, రిజల్ట్ వచ్చింది కాబట్టి వాళ్ళు అంత దూరం నుంచి ఇక్కడ వరకు వచ్చారు.
సో మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మణి మణికంఠకైతే అందరికి కూడా హ్యాపీగా ఉన్నారు. మేము వాళ్ళకంటే ఎక్కువ మేము హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ఈ బయోటోరియం ప్రోడక్ట్ మా వరకు వచ్చింది, మా నుంచి ఇక్కడ మణికంఠ వరకు వచ్చింది. మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి కష్టపడుతున్నారు సార్ వాళ్ళు కానీ మేడం వాళ్ళు కానీ. ఇక్కడ ఎంతోగా మనకు ఎక్సర్సైజ్ చేపిస్తున్నారు, ఫిజియోథెరపీ చేపిస్తున్నారు, సో మెడిసిన్ వాడుతున్నారు. సో దాంతోపాటు కూడా ఇక్కడ ఈ బయోటోరియం ప్రోడక్ట్ వాడిన తర్వాత జస్ట్ టూ మంత్స్లో టూ టు త్రీ మంత్స్ అయిపోయింది. ఇక్కడ చాలా మంచి రిజల్ట్. అంటే మేము ఇంతకుముందు చూసాము, నడవడానికి కూడా రాలేదు. ఈరోజు ఇప్పుడు చైర్ పట్టుకొని లేచి మరి కూర్చుంటున్నాడు. బెడ్ పైన, చైర్ పైన కాదు, బెడ్ పైన కూర్చుంటున్నాడు. సో వాయిస్ కూడా చేంజ్ అయింది. ఇక్కడ మంచిగా మాట్లాడడం కూడా క్లియర్గా వినిపిస్తుంది. ఇంతకుముందు అర్థం కాలేదు మాకు సార్ మాట్లాడితే కూడా. సో ఈరోజు ఓన్గా షర్ట్ వేసుకోవడం కానీ టీ షర్ట్ వేసుకోవడం కానీ కూడా సార్ వేసుకుంటున్నాడు ఈరోజు. అంతకుముందు ఇద్దరు కలిసి మమ్మీ డాడీ కలిసి వేసేది సో డ్రెస్సింగ్ కూడా. సో ఈరోజు సింగిల్గా వేసుకుంటున్నాడు. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం మేము. సో అందరం ఫ్యామిలీ మొత్తం కూడా హ్యాపీగా ఉన్నారు. సో మాకు కావాల్సింది ఇదే, ప్రతి ఒక్కరు కూడా వాడవచ్చు. Hundred percent genuine product, so natural product.
అప్పటి వీడియో కూడా ఉంటుంది, కావాలంటే మీరు చూడండి. ఇప్పటికీ అప్పటికి చాలా డిఫరెంట్ ఉందన్నమాట. మణికంఠ ఇంకా చెప్తున్నా కదా, ఇంకొక సిక్స్ మంత్ లోపల ఆ, మేము చెప్పలేము, అది నువ్వే మాకు చూపించాలి, ఓకేనా?
Okay sir.
లేచి నిలబడాలి. సార్ ఇగో మీరు లేచి నిల్చుంటున్నా, ఒకప్పుడు ఇట్లా ఉంటే ఇగో ఇప్పుడు ఇట్లుంటున్నానే మమ్మీ డాడీకి మీరు చూపించాలి, ఓకేనా?
Okay sir.
Thank you Manikanta, happy, right, good, thanks అండి.
ఇది మనకు తెలిసిన వాళ్ళు.